రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కట్టకుండా వదిలేసినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు ప్రభుత్వ పార్ట్నర్షిప్ కట్టాలని ఏదైతే ఒక నిర్ణయం తీసుకుందో దాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా బెడిసి కొడుతున్నాయి ముఖ్యంగా న్యాయస్థానాల ద్వారా అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు ఆల్రెడీ ఇప్పటికే గతంలో కూడా హైకోర్టు మాట్లాడింది పీపీపీ విధానంలో ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వచ్చిన నెప్పేంటి అందులో అని చెప్పి గతంలోనే హైకోర్టు అడిగింది సో మళ్ళీ కొంతమంది సామాజిక కార్యకర్తల ముసుగులో మళ్ళీ దాని మీద పిటిషన్ వేసి దాని మీద స్టే ఇవ్వాలి ఆ మెడికల్ కాలేజీలకు టెండర్లు పిలవకూడదు ఆ జీవోలు రద్దు చేయాలని చెప్పి మళ్ళీ కోర్టుకు వెళ్తే మళ్ళీ కోర్టుకు మళ్ళీ గట్టిగా నోటినిండా నిండా గడ్డి పెట్టింది ఏమని ఈ విషయంలో మేము జోక్యం చేసుకోలేము ఇది ప్రభుత్వ పరమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం ఇందులో మేము జోక్యం చేసుకోవడం కుదరదు ఒకవేళ ఆ నిర్ణయంలో ఏదైనా తప్పొప్పులు ఉంటే నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు వ్యవహరించుంటే తప్ప ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల విషయంలో మేము జోక్యం చేసుకోలేం ఇప్పుడు పిలిచినటువంటి టెండర్లను ఎట్టి పరిస్థితుల్లో మేము ఆపలేమని చెప్పి హైకోర్టు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం జరిగింది కానీ ఈ వార్త ఎక్కడ సాక్షిలో రాదు సాక్షిలో ఎక్కడా రాదు అదే టీడీపీ నేతల మీద చిన్న ఎలిగేషన్ వస్తే సాక్షిలో పోతర్థం పెట్టి రాస్తాడు బట్ ఎక్కడా కూడా నిన్న పీపీపీ మీద ఆ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఎక్కడా రాయుడు ఎందుకు రాయరు అంటే అది వాళ్ళకు వ్యతిరేకం పీపీపీ ఆడ ఉద్దేశం ఏంటి మెడికల్ కాలేజీలు పూర్తి అవ్వకూడదు దానికోసం దానికి అనుకూలంగా ఉన్న ఏ వార్త కూడా సాక్షిలో రాదు అదే జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకుని ఉంటే అది అప్పటికైనా ఈ ఒకవేళ కోర్టు ఇలాంటి నిర్ణయం ఇచ్చి ఉంటే పెద్ద హెడ్డింగ్తో వేస్తాడు జగన్ రెడ్డిని సమర్థించిన హైకోర్టు సాక్షిలో వచ్చే పెద్ద హెడ్డింగ్ అదే పీపీపీ విధానంలో సభాష్ అన్న హైకోర్టు జగన్మోహన్ రెడ్డి చర్యలు చూసి దేశం మొత్తం ఆయన వక్క చూసింది ఇలాంటి డింగిల్ పెట్టి వేసుకునేవాడే బట్ ఇప్పుడు వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి కూటమి చేయాలనుకుంటుంది కాబట్టి అలాంటి వార్తలు అక్కడ రాయం సో దీనికి సంబంధించి ఒక వార్త వచ్చింది అయితే గతంలో కూడా ఒక వార్త వచ్చింది ఇలా అంటే సాధారణంగా ఒక చెంప మీద కొడితే మాకు సాల దూరం రెండో చెంప కూడా పగల కొట్టాలన్నట్టు ఉంది సాధారణంగా ఇది వైసీపీకి అలవాటు అధికారంలో ఉన్నప్పుడు చేసింది కూడా అదే హైకోర్టులో చివాట్లు పెడితే సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ చివాట్లు తినొచ్చేవాడు అమరావతి విషయంలో వాళ్ళకి జరిగింది అదే ఇప్పుడు పీపీపీ విషయంలో కూడా జరుగుతుంది అదే ఎందుకంటే వీళ్ళు ప్రైవేటు ప్రైవేటు అని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు కానీ అందులో ప్రభుత్వం అనే ఒక పదం ఉంది ఆ పదం గురించి చెప్పట్లా ప్రభుత్వ అండర్లో ప్రభుత్వ పర్యవేక్షణలో ప్రైవేటు సంస్థలు నిర్మిస్తున్నాయి దాన్ని నిర్మించినందుకు గాను కొంతకాలం వాళ్ళు మెయింటెనెన్స్ తీసుకుంటారు తర్వాత బయటకు వెళ్ళిపోతారు ఇది వాస్తవం ఇది సింపుల్గా చెప్పాలంటే ఇదే లాజిక్ పోని మన జీవితంలో పీపీపీ ఏదైనా కొత్తదైతే మనం కంగారు పడవచ్చు ఇది విఫలం అవ్వద్దు సఫలం అవద్దో తెలియదని కంగారు పడవచ్చు మనం నిత్యం లగిస్తే చాలా పీపీపీ మీద ఆధారపడుతున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్లు కానివ్వండి లేకపోతే హైవేలు కానివ్వండి మెట్రోలు కానివ్వండి అంతెందుకు చివరికి ఎవరికి వన్ నాట్ ఎయిట్లో కూడా ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉంది మనం ఆపదొస్తే ఫోన్ చేసే వన్ నాట్ ఎయిట్లో కూడా ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉంది సో ఈ రోజుల్లో అది కామన్గా జరిగింది దానివల్ల ఏంటి కొంతకాలం వాళ్ళు మెయింటెన్స్ తీసుకుంటారు ఆ తర్వాత ప్రభుత్వానికి వదిలేసి వెళ్ళిపోతారు సో ఇది ఎక్కడైనా జరిగేది దాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తున్నాడు గతంలో హైకోర్టు ఏం చెప్పిందో చూద్దాం ఒకసారి ఇది గతంలో మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఇది వైద్య కళాశాలలను పీపీపీలో నిర్మిస్తే తప్పేంటి నిధుల కొరత కారణంగా నిర్ణయాన్ని తీసుకుని ఉండొచ్చు వనరుల లేమితో కోర్టు భవన నిర్మాణాలే నిలిచిపోయాయి హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు టెండర్ల ఖరారుపై స్టే ఇచ్చేందుకు నిరాకరణ ఆల్రెడీ ఒక చెంపదేప తిన్నారు ఇది ఒక వారం పది రోజులైంది ఆల్రెడీ ఇది జరిగో పది రోజుల దాకా అయింది రెండు వారాలు సుమారు అయింది ఆల్రెడీ చెంపదేప తిన్నారు ఇక్కడ చాలా ఘాటుగా చెప్పింది హైకోర్టు మీకు వచ్చింది నెప్పేంటి అది ప్రభుత్వం నిధుల లేమి వల్ల తీసుకుని ఉండొచ్చు నిధులు లేవు కదా అని చెప్పి కట్టకుండా జగన్మోహన్ రెడ్డి లాగా ఐదేళ్ల పాటు వదిలేస్తే దానికి ఉపయోగం ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి నిజంగా ఐదేళ్లలో పోనీ ఏడాదికి ఒక కాలేజీ ఐదు కాలేజీలు పూర్తి చేసి ఉంటే బాగుండేది నిన్న కోర్టుకు కూడా చెప్పారు వాళ్ళు కాలేజీలు ఎంతవరకు పూర్తి అంటే ఒక పులివేంద్ర కాలేజీ మాత్రం ఒక ఎనభై శాతం పూర్తి అది కూడా వందవలా మిగిలిన కాలేజీలు ఇరవై నుంచి ముప్పై నలభై శాతం మధ్యలోనే ఉన్నాయి యాభై శాతం కూడా అవ్వలేదని కోర్టుకు చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఒక్క కాలేజీ కూడా పూర్తి చేయలే మరి అలా ఐదేళ్లలో ఒక్క కాలేజీ కూడా పూర్తి చేయకపోతే పదిహేడు కాలేజీలు పూర్తి చేయడానికి ఎన్నేళ్ళు పడతావు మీరే అంచనా వేసుకోండి ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి సీఎం అనుకుందాం కాసేపు ఇంకొక ఐదేళ్ళు ఉంటే మహా అయితే ఒక కాలేజీని వంద శాతం చేస్తాడు లేదా రెండు కాలేజీలు చేస్తాడు మరి పదిహేడు కాలేజీలు ఎన్నేళ్ళు కావాలి సో కోర్టు చెప్పింది కూడా అదే నిధుల్లో ఏమి వాళ్ళు తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు సో ఇది మొన్న ఇచ్చినటువంటి మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు మరి ఈ రోజు ఏం మాట్లాడిందో చూడండి ఒకసారి సో ఇది కూడా ఇంచుమించు ఈ రోజు కూడా ఆ టైప్ వ్యాఖ్యలే చేసింది పిపిపి ఆపలేం అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం చట్ట విరుద్ధమైతే తప్ప జోక్యం చేసుకోలేం టెండర్ ప్రక్రియ ఆగేలాగా ఉత్తర్వులు ఇవ్వలేం మెడికల్ కాలేజీలపై తేల్చి చెప్పిన హైకోర్టు కౌంటర్ దాఖలకు ఆ సర్కారుకు సమయం తోడు పార్టీకి హక్కులు ఇవ్వకుండా చూడాలన్న పిటిషనర్ అభ్యర్థనను కూడా ధర్మాసనం తిరస్కరించింది ఏదైతే ఇది మరీ దారుణంగా ఉంది ఇప్పుడు కొంత వచ్చి పెట్టుబడి పెట్టి వాళ్ళు కట్టేదే కొంతకాలం దానివల్ల వచ్చే ఆదాయాన్ని తీసుకోవడానికి సో అది కూడా ప్రభుత్వ అండర్లో ప్రభుత్వ పరిమితికి లోబడి ఓపీ ఫ్రీ ఆ తర్వాత జరిగే ఫీజులన్నీ కూడా ప్రభుత్వ నిర్ణయానికి విధా అనుగుణంగా ఉంటాయి ప్రభుత్వం ఏదైనా ఒకటి మెయింటైన్ చేస్తుందంటే అందులో భారీ ఫీజులు ఉండవు మనకు తెలిసిన విషయమే కానీ దానికి కూడా హక్కులు ఉండకూడదని చెప్పి కోర్టును అడిగితే కోర్టు ఆ విషయాన్ని కూడా తిరస్కరించింది వాళ్ళు పూర్తిగా డబ్బులు పెట్టేసి కట్టేసి మనకు గుర్తిని అప్పచెప్పేసి వెళ్ళిపోరు కదా ఇచ్చేస్తారు ఎప్పుడు ఇస్తారు ముప్పై మూడేళ్ల తర్వాత ఇచ్చేస్తారు మనకి ఆ తర్వాత పూర్తిగా అది ప్రభుత్వ అండర్లోనే నడుస్తుంది జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాటిలో ఏదైనా సలహాలు ఇవ్వచ్చు మీరు మరీ ముప్పై మూడేళ్ళంటే బాగా ఎక్కువ సమయం పెట్టారు అలా కాకుండా ఒక పదిహేను ఏళ్ళు పెట్టండి లేదా ఒక ఇరవై ఏళ్ళు పెట్టండి లేదా ఇంకా ఏదైనా కొద్దిగా మార్పులు చేయండి అని సూచనలు సలహాలు ఇస్తే తప్పు లేదు యాక్సెప్ట్ చేయొచ్చు కానీ అసలు పీపీపీఏ తప్పు నేను వస్తే తరిమేస్తా ఎవడొస్తాడో రండి కోర్టు ఏం చేసింది చివాట్లు పెట్టింది అడ్డుకోవడం కుదరదని చెప్పింది సో ఇది ఇక్కడ ఏం రాశారు చూడండి రాష్ట్రంలోని పది మెడికల్ కాలేజీలు వాటికి అనుబంధంగా ఉండే ఆసుపత్రులపై పీపీపీ విధానంలో థర్డ్ పార్టీకి హక్కులు కల్పించకుండా అడ్డుకోవాలన్న పిటిషనర్ అభ్యర్థనను హైకోర్టు ధర్మాసనం తోసిపుచ్చింది ఈ దశలో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేమని తేల్చి చెప్పింది పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో మెడికల్ కాలేజీలు ఆసుపత్రులు నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం అని స్పష్టం చేసింది ఒకవేళ ఆ నిర్ణయం పూర్తిగా చట్టవిరుద్ధమైతే తప్ప కోర్టులో జోక్యం చేసుకోలేమని పేర్కొంది కాలేజీలు ఆసుపత్రులను పీపీపీ విధానంలో చేపట్టాలని ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది దీనివల్ల లాభ నష్టాలు ఏంటనే విషయం కూడా ఆ కోర్ట్ అయితే అడగడం జరిగింది దానికి కొంత సమయం కూడా అడిగారు పూర్తి స్థాయిలో ఆ కౌంటర్ దాఖలు చేయడానికి దీనికి కంటిన్యూషన్ కూడా ఉంది ఒకసారి చూద్దాం అంశాలను లోతుగా పరిశీలించాల్సి ఉందని చెప్పారు అయితే పీపీపి ప్రక్రియ ప్రస్తుతం టెండర్ల దశలోనే ఉంది ప్రభుత్వం ఆహ్వానించిన వెంటనే డబ్బుల సంచులతో పెట్టుబడిదారులు హడావిడిగా రారు కదా అని ధర్మాసనం వ్యాఖ్యానించిందంటే ఒక రకంగా వాళ్ళు ఇప్పుడు అబ్బబ్బా ఇది ఖచ్చితంగా ఆగిపోవాలి దీనివల్ల నష్టం అంటే కోర్టు కూడా చెప్పింది బాబు వాళ్ళు టెండర్లే టెండర్లేనాయన టెండర్లు ఈ రోజు పిలవగానే రేపు వద్ద డబ్బులు సంచులు వేసుకుని ఎవరు గవర్నమెంట్ దగ్గరికి వచ్చారు కదా దానికి కొద్ది టైం పడదు కదా ఈ లోపు ప్రభుత్వం నుంచి కూడా వివరణ తీసుకున్నాక తదుపరి విచారణ అనేది కొనసాగిద్దామని చెప్పి కోర్టు ఆ వ్యాఖ్య కూడా చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసిన తర్వాత అన్ని అంశాలను పరిశీలిస్తామని పేర్కొంది కౌంటర్ వేసేందుకు సమయం ఇస్తూ తదుపరి విచారణను నాలుగు వారాలకు అయితే వాయిదా వేసింది దీన్ని విచారించింది కూడా ఎవరంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ ధీరథ్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చల్లా గుణరంజన్ తో కూడినటువంటి మెయిన్ ధర్మాసనమే దీన్ని అయితే విచారించింది సో ఇక్కడ చూడండి గత నెల తొమ్మిదవ తిన నెంబర్ ఐదు వందల తొంభై జారీ చేశారు దీన్ని సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన సామాజిక కార్యకర్త డాక్టర్ కుర్రా వసుంధర హైకోర్టులో లో పిలివేశారు వీళ్ళంతా వాళ్ళ మనుషులేపోతే లేకపోతే వచ్చింది నెప్పింది సామాజిక కార్యకర్త నష్టం జరిగితే మాట్లాడాలి దాని వచ్చిన నెబ్బేమీ లేదు కదా ఈ వాద్యం బుధవారం విచారణ రాగా పిటిషనర్ ఆ వాదనలు వినిపిస్తూ లాభ నష్టాలను సమగ్రంగా అధ్యయనం చేయకుండానే పీపీపి విధానంలో నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు నిర్వహణ బాధ్యతలను ముప్పై మూడేళ్ల పాటు థర్డ్ పార్టీకి అప్పగించడం అంటే ప్రవేతి వ్యక్తులకు వేల కోట్లు అర్జిస్తారు ఇప్పటికే పిలిచిన టెండర్లు ఖరారు చేయకుండా స్టే ఇవ్వాలని కోరారు ధర్మాసనం స్పందిస్తూ ఆసుపత్రుల నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది కాలేజీల నిర్మాణం ఏ దశలో ఉందని ఆరాధిసింది దీనికి ప్రభుత్వం తరపు న్యాయవాది సమాధానం ఇస్తూ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల అవసరం ఒక పులివెందుల మెడికల్ కాలేజీ మాత్రం ఎనభై శాతం పూర్తయింది మిగిలిన కాలేజీ నిర్మాణాలు ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే జరిగాయి అని స్పష్టంగా చెప్పారు దీన్ని బట్టి అర్థమైందా జగన్మోహన్ రెడ్డి పులివెందల కాలేజీని కూడా వంద శాతం పూర్తి చేయాల అది పూర్తి చేయాలన్నా ఇంకొక ఐదేళ్ళు కావాలి ఆయనకి ఆ లెక్కన పదిహేడు కాలేజీలు పూర్తి చేయడానికి ఎన్నేళ్ళు పట్టుతో మీరే లెక్కేసుకోండి నేను అందాకే చెప్పాను పీపీ అనేది కొత్తది కాదు అనేక అంశాలు ఒకవేళ నిజంగా పీపీపీని వ్యతిరేకిస్తే రేపు పొద్దున హై